వైఎస్సార్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి మలుపు టీవీ సమర్పణ మంత్రి రాంప్రసాద్ రెడ్డి చేతుల మీదుగా ఎడిఫై స్కూల్ ప్రారంభం వైఎస్సార్ కడప జిల్లా ప్రొద్దుటూరు ఉన్నత విద్యా ప్రమాణాలతో ప్రొద్దుటూరు నియోజకవర్గం రాజపాలెం మండలంలోని కామనూరు గ్రామం వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన ఎడిఫై ఇంటర్నేషనల్ స్కూల్ ని రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి మండిపల్లి రెడ్డి అలాగే ప్రొద్దుటూరు నియోజకవర్గ ఎమ్మెల్యే నంద్యాల వరదరాజుల రెడ్డి రాష్ట్ర టీడీపీ కార్యదర్శి నంద్యాల కొండారెడ్డి చేతుల మీదుగా శనివారం ఉదయం లాంఛనంగా ప్రారంభించారు ఈ సందర్భంగా సంస్థ డైరెక్టర్ అగర్వాల్ అలాగే ఎడిఫై శాఖ ప్రిన్సిపాల్ అమర్నాథ్ రెడ్డి మాట్లాడుతూ అత్యాధునిక బోధన పరికరాల చే సుదూర ప్రాంతాలకు ఇక్కడి విద్యార్థులు వెళ్లకుండా ప్రొద్దుటూరులోనే అన్ని సౌకర్యాలతో ఎడిఫై ఇంటర్నేషనల్ స్కూల్ ప్రారంభించమని ఈ విద్యా సంవత్సరం నుండి తరగతులు ప్రారంభమవుతాయని అన్నారు ఈ వివరాలు మీ ఈ టీవీలో వీక్షిస్తున్నారు ఇది పొద్దుటూర్ లో ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అయింది ఇంక్లూడింగ్ హాస్టల్ డే స్కాలర్ అండ్ గర్ల్స్ హాస్టల్ ఇన్ బాయ్ హాస్టల్ మిస్టర్ అమర్నాథ్ రియల్లీ కన్స్ట్రక్టెడ్ వన్ బ్లాక్ స్క్వేర్ ఫీట్ ఇన్ ఫస్ట్ ఇయర్ విత్ స్కూల్ ఏ స్కూల్ చేయదు అది వీళ్ళు చేశారు హాస్టల్లో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి ఇప్పుడు ఇంక్లూడింగ్ క్యాంటీన్ ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్ ఫర్ డే స్కాలర్ ఏసీ స్కూల్ ఇది ఐ థింక్ ఫస్ట్ స్కూల్ ఇన్ దిస్ ఏరియా ఏసీ స్కూల్ ఉంది అన్ని స్పోర్ట్స్ ఫెసిలిటీ నేమ్ ఎనీ స్పోర్ట్స్ లైక్ క్రికెట్ badminton, swimming pool, uh, uh, skating, any, you name any sports, we have all sports in this school and uh, best wishes to all uh, promoters and thanks to parents who trusted us first year, around 300 admissions we, we got first year. Thanks to everybody who has really trusted us first year. We are around 10 schools nearby in Antapur, Kadapa, Madanpally, Tirupati and a few more are coming up recent now next year. Best wishes to them. I know really, I think they will do their best. We, we trust them and they will give best to the students. Thank you. We appoint one more thing. We want to appoint a teachers from all India level. This is the first school where in this area, our teachers are from different different states to create a culture in the school. We have a teacher from Calcutta, we have a from Bengal, Orissa, North Indian, Marathi, Gujarati and, and from Karnataka and of course, from uh, local state andhra pradesh thank you and best wishes to everybody thank you ee roju ikkadiki vichesina atiradha maharadulaku <laughs> మినిస్టర్ గారికి పెద్ద ఆయనకు అందరికీ నా నమస్కారములు చాలా సంతోషంగా ఉంది ఇంత పెద్ద ఇంటర్నేషనల్ స్కూల్ పొద్దులో తీసుకురావడం అనేది మాకు చాలా గర్వకారణంగా ఫీల్ అవుతున్నాము జీవో జీవన్జ్యోతి స్కూల్స్ ఒక అయితే ఎడిఫై స్కూల్ ఇంటర్నేషనల్ స్కూల్ తీసుకురావడం చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము ఈ స్కూల్ ద్వారా మంచి విద్యను దూర ప్రాంతాలకు పోకుండా ప్రొద్దుటూరులోనే అత్యాధునిక ప్రమాణాలతో కూడిన విద్యను అందిస్తాము ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా అన్ని వసతులు కనిపించి ఏ ఇయర్ కా ఇయర్ ఎప్పుడైతే లేటెస్ట్ టెక్నాలజీ అయితే పెరుగుతుందో ప్రతి టెక్నాలజీ చేసుకుని అనుదినం మేము దీనికోసం కృషి చేస్తూ మంచి విద్యను అందించి భావి తరాలకు భవిష్యత్తునిస్తూ భావి భారతదేశం గర్వపడే విధంగా స్టూడెంట్స్ తయారు చేస్తామని తెలియజేసుకుంటాం థ్యాంక్ యూ వెరీ మచ్